Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు శుక్రవారం. ఈ శుక్రవారం రోజున మనకు ధన ఆకర్షణీయ మంత్రం రాత్రి మనం నిద్రపోయే లోపల చెప్పుకునే ఒక అద్భుతమైన మంత్రాన్ని మీతో షేర్ చేయబోతున్నానండి. ముఖ్యంగా డబ్బు కోసం ఎవరైతే ప్రయత్నిస్తూ ఉంటారో, డబ్బు ఎక్కువగా కావాలని కష్టపడుతూ ఉంటారో, వ్యాపారం, ఉద్యోగం, వ్యవసాయం ఎలాంటి రంగాల్లో అయినా సరే మీరు కష్టపడుతూ పనిచేస్తూ ఉంటారో వారికి ధనం అధికంగా వచ్చే ఒక ధన ఆదాయ మంత్రం అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ ధన ఆదాయ మంత్రం ఈరోజు శుక్రవారం ముఖ్యంగా రాత్రి పనుకోబోయే లోపల చెప్పుకోండి. ఎలాంటి మీరు పూజలు, వ్రతాలు ఇలాంటివి చేయకపోయినా కూడా చక్కగా మనం దండం పెట్టుకొని తర్వాత ఈ మంత్రాన్ని చెప్పుకున్నప్పుడు తప్పకుండా మనకు ఆ యొక్క పాజిటివిటీ, ఆ ధనం వచ్చే యోగం అనేది ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. మామూలుగా మనం ఏ పని చేసినా, ఏ రంగంలో ఎవరెవరు ఎలా కష్టపడుతున్నా డబ్బు కోసమే కదా. ఒక్కొక్కసారి మన కష్టానికి తగిన ప్రతిఫలం రాకుండా మనకు నిరుత్సాహం అనేది మిగులుతూ ఉంటుంది. ధనం కావాలి, ప్రతి ఒక్క దానికి డబ్బు అవసరమని అందరికీ తెలుసు. ఆ డబ్బు కోసమే మనం ప్రయత్నిస్తూ ఉంటాం. అలాంటి డబ్బు ఎక్కువగా కల్పించే ఒక సూపర్ పవర్ఫుల్ అమ్మవారి మంత్రాన్ని ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ శుక్రవారం రోజున రాత్రి నిద్రపోయే లోపల ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఈ రోజే కాదు ఫ్రెండ్స్, ప్రతిరోజు కూడా చెప్పుకోవచ్చు. మంచి మనకు అభివృద్ధి కల్పించే varahi mantra ఏంటి అంటే, ఓం క్లీం ధన ఆకర్షణ వారాహి దేవియే నమః. ఓం క్లీం ధన ఆకర్షణ వారాహి దేవియే నమః. ఓం క్లీం ధన ఆకర్షణ వారాహి దేవియే నమః. ఈ యొక్క ధన ఆకర్షణీయ మంత్రాన్ని మీరు 21 సార్లు అనేది రాత్రి నిద్రపోయే లోపల చెప్పుకోండి. తప్పకుండా మీకు ధనయోగం అనేది కలుగుతుంది. ఈ రోజే కాదండి, ప్రతిరోజు కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ యొక్క మంత్రంలో మనకు బీజాక్షరం ఉన్నందున పరిశుద్ధంగా ఉన్నప్పుడే తప్పకుండా చెప్పుకోవాలి. కాబట్టి స్నానం చేసిన వెంటనే మీరు ఈ మంత్రం అనేది ప్రతిరోజు కూడా చెప్పుకోవచ్చు. ఈ మంత్రం చెప్పుకోబోయే ముందు మీరు చక్కగా ఒక 6 యాలకుల చేతులు అనేది పట్టుకొని, ఈ యాలకుల చేతిలో పట్టుకొని మీరు ఈ మంత్రాన్ని చెప్పినప్పుడు ఇంకా రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. ఎందువల్లంటే యాలక అనేది కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టకరమైన వస్తువు. అంతేకాకుండా మనకు ఈ యాలకుల వలన ధన వశం అనేది కలుగుతుంది. ఆ యాలకులు పట్టుకొని చెప్పినందువలన మనకి ఎక్కువ ధనలాభం కలిగేందుకు ఎక్కువ అవకాశాలు కలిపే ఒక పరిస్థితి మనకు నెలకొంటుందన్నమాట. ఈ యొక్క యాలకులు మీరు ఆ యాలకులనే ప్రతిరోజు కూడా వాడుకోవచ్చండి. కంటిన్యూగా ఒక 21 డేస్ అనేది చెప్పుకొని చూడండి. సూపర్ పవర్ఫుల్గా మీకు మంచి ప్రయోజనం అనేది కనిపిస్తుంది. మీరు ఏ రంగంలో అయితే పనిచేస్తున్నారో ఆ రంగంలో మంచి ఆదాయం కలుగుతుందన్నమాట. అది వ్యాపారమా, ఉద్యోగమా, లేదా వ్యవసాయమా, లేదా మీరు ఏ రంగంలో అయితే చేస్తూ ఉంటారో వాటిలో మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. అదేవిధంగా మీరు ఆ యాలకులను ఎన్ని రోజులు యూజ్ చేయొచ్చు అంటే మీరు కనీసం అది పచ్చగా తెల్లగా అయిపోయి కొన్ని అంటే ఎండిపోతాయి కదా, అలా కాకుండా పొట్టలు పగలకుండా ఎన్ని రోజులైతే ఉంటాయో అన్ని రోజులు అనేది యూజ్ చేసుకోవచ్చు. అలా కాకుండా మీకు ఒకవేళ పొట్టలు పగిలిపోయి అంటే విత్తనాలు కనిపిస్తున్నాయి, మరి తెల్లగా అయిపోయినాయి యాలక్కాయలు అనుకున్నప్పుడు వేరే యాలకులు అనేది మార్చుకోవచ్చు. అంతేకాని ఆ యాలకుల్ని కూడా డైలీ కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదు మేము వారానికి ఒక్కసారే చెప్పుకుంటామంటే కూడా అది మీ ఇష్టం, కానీ ప్రతిరోజు చెప్పుకుంటే మంచి ఫలితం ఉంటుందండి. 21 రోజులు కంటిన్యూగా చెప్పుకొని చూడండి, సూపర్ ఫలితం అనేది మీరే చూస్తారు. అమ్మవారిని వేడుకోవాలి కానీ మనకు మంచిగా తల్లి అనుగ్రహం దక్కుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ధన ఆకర్షణీయ మంత్రాన్ని మీరు చెప్పుకొని మంచి ధన యోగం పొందాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైనా సరే మనం నమ్మకంతో చేస్తే మంచిగా జరుగుతుందండి. మనం చేసే పనిలో అదృష్టం రానప్పుడు ఇలాంటి మంత్రాలన్నీ చెప్పి మనకు అదృష్టం తెచ్చుకునే యోగం, అదృష్టం తెచ్చుకునే పరిస్థితి మనమే కల్పించుకునే ఒక మంత్రం అన్నమాట. ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేయండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.